పోతుందో లోపల రాడ్ చూడండి ఎలా దెబ్బతిందో మీరు చూస్తున్నారా? లోపల రాడ్ ఎలా ఉందో, ఎంత సన్నగా అయిపోయిందో చూడండి. ఇలా ఉండాల్సిన రాడ్డు ఇలా మారిపోయింది. ఎంతమందికి ఎన్నిసార్లు చెప్పినా ఇదే తప్పు చేస్తూ ఉంటారండి. ఇక్కడ చూపిస్తాను రండి ఏం జరిగిందో. ఇక్కడ చూడండి, ఇది మొత్తం మనకి ఏదైతే పైన పిల్లర్స్కి వేసుకుంటాం రాడ్లు, ఈ రాడ్డు మొత్తం కూడా రస్ట్ అనేది పట్టేసింది. ఎందుకు అన్నట్లయితే డమ్మీ పిల్లర్ అనేది వేసుకోలేదు. ఇక్కడ వదిలేయటం వల్ల ఎండకు ఎండి వానకు తడిచి ఇక్కడ వాటర్ అనేది వచ్చింది చూసారా. ఈ వాటర్కి తడిచి మొత్తం రస్ట్ అనేది పట్టేసి మొత్తం ఉబ్బిపోయింది చూసారా. ఇలా ఉండాల్సిన ఐరన్ బార్ అనేది ఇలా మారిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా మారిపోయిందో. దీన్ని ఇట్లా కొంచెం ఒలిచామనుకోండి మొత్తం ఇట్లా రస్ట్ అనేది వచ్చేస్తుందో చూడండి, ఇట్లా మొక్కలు మొక్కలు అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనం ఫ్యూచర్లో మన బిల్డింగ్ పైన ఇంకొక ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నప్పుడు పిల్లర్స్ రేస్ చేసుకునేటప్పుడు చాలా పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. ఈ కుతికిలోకి మొత్తం రాడ్లు అనేవి ఇరిగిపోతాయి. అలా ఇరిగిపోయినట్లయితే మీకు ఈ పిల్లర్స్ అనేవి ఎక్కడ రైజ్ అవుతాయి, మీరు బిల్డింగ్ అనేది ఎలా కట్టుకుంటారు, మీ యొక్క బిల్డింగ్ అనేది ఎలా స్ట్రెంగ్త్గా ఉంటుంది, ఒకసారి మీరే ఆలోచించండి. అలా మొక్కలు మొక్కలు అయిపడుతుందో చూడండి, మొత్తం మనకి ఎంత మొక్కలు అయిపోతుందో ఇక్కడ లైవ్లో చూపిస్తున్నాను అనమాట, లైవ్ డెమో చూడండి. రాడ్డు ఎలా ముక్కలు అయిపోతుందో ఇదిగోండి, అదే చూసారా ఎలా ముక్కలు ఎలా పప్పులు పప్పులు అయిపోతుందో. లోపల రాడ్డు చూడండి ఎలా దెబ్బతిందో మీరు చూస్తున్నారా? లోపల రాడ్డు ఎలా ఉందో, ఎంత సన్నగా అయిపోయిందో చూడండి. ఇలా ఉండాల్సిన రాడ్డు ఇలా మారిపోయింది చూసారా, ఎంత సన్నగా మారిపోయిందో. మనకి ఎయిట్ ఎంఎం సైజులోకి వచ్చేసింది. ఇది మనకి twelve mm rod eight mm సైజులోకి వచ్చేసింది. సో ఇంత ప్రాబ్లం అయితే అవుతుంది. ఇంకా నాలుగు రోజులు, ఇంకొక నెల లేదా ఒక రెండు మూడు నెలలు వదిలేశారంటే ఇది కూడా ఇంకా రస్ట్ పట్టేసి మొత్తం పాడైపోతుంది, ఇక్కడ కిరిగిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కిరిగిపోతుంది. సో ఇది ఎవరైనా సరే పిల్లర్స్ అనేవి వేసుకునేటప్పుడు కంపల్సరీ పైకి వచ్చిన తర్వాత ఈ డమ్మీ పిల్లర్స్ అనేవి ఖచ్చితంగా వేసుకోండి. లేదు మీరు అసలు ఇంకా పైన ఫ్లోర్లే వేసుకోరు అన్నట్లయితే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా డమ్మీ పిల్లర్స్ అనేవి ఇట్లా మనకి ఏదైతే కింద కార్నర్ ఏదైతే పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడికి ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా దీనిపైన ఎటువంటి స్టేర్లు అనేవి వేసుకోరు. సో ఇదే ఫైనల్ స్టేర్. అందుకని చెప్పేసరికి ఇక్కడ మొత్తం కూడా ఈ పైన ఉండే ఐరన్ బార్స్ అన్ని కూడా కటింగ్ అనేది చేసేయడం జరిగింది. ఇలా కటింగ్ చేసుకుని దీనిపైన మనకి ఫ్లోరింగ్ అనేది వస్తుంది కాబట్టి ఈ బార్స్ అనేవి కంప్లీట్ గా మనకి లోపలికైతే వెళ్ళిపోతాయి అనమాట. సిమెంట్ లోపలికైతే వెళ్ళిపోతాయి. సో ఈ బార్స్ కి ఇంకా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, దీనివల్ల స్లాబ్ కి ప్రాబ్లం ఉండదు, క్రాక్స్ రావటం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అనమాట. సో ఎవరైనా ఇంకా ఫైనల్ స్టేజ్ మేము ఇంకో స్టేర్ పైన అసలు వేసుకోమన్న పొజిషన్ లో ఈ విధంగా కట్ చేసేసుకొని తర్వాత దీనిపైన ఫ్లోరింగ్ అనేది చేసుకోవటం మంచిది. లేదు అన్నట్లయితే ఖచ్చితంగా డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకోవాలండి. వీటికి పెద్ద ఖర్చు కూడా మీకేం కాదు. రెగ్యులర్ గా మీరు కన్స్ట్రక్షన్ ఏదైతే చేయించుకుంటూ ఉంటారో అలాగే ఫైనల్ లాస్ట్ వర్క్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఫైనల్ రోజున మీరు ఈ డమ్మీ పిల్లర్స్ అనేవి కూడా వేయించుకోవచ్చు. కొంచెం సిమెంట్ అనేది తగ్గించి ఇవి వేసుకున్నట్లయితే రేపటి రోజున పిల్లర్స్ అనేవి రేస్ చేసేటప్పుడు ఈ డమ్మీ పిల్లర్స్ని పగలగొట్టాల్సి వస్తుంది. సో అలా పగలగొట్టడానికి కూడా మనకి ఈజీగా ఉండటం కోసం కొంచెం సిమెంట్ అనేది తక్కువ వేసుకొని ఈ డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకోవటం బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. లేదు మీ బిల్డింగ్ పైన కొంచెం మోడర్న్ గా కనిపించాలి అన్నా సరే ఈ డమ్మీ పిల్లర్స్ ఏవైతే వేసుకుంటారో వీటికి సంబంధించి టైల్స్ ని కూడా వేస్తూ ఉంటారు. వీటికి టైల్స్ అనేవి వేసి లుక్ పరంగా కూడా చాలా మోడర్న్ లుక్ వచ్చే విధంగా వీటి పైన వేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఎప్పుడో ఒక పది సంవత్సరాల తర్వాత, ఒక పదిహేను సంవత్సరాల తర్వాత, ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మీరు పైన మరొక స్టేర్ అనేది వేసుకునేటప్పుడు అప్పుడు ఈ మొత్తం కూడా పగల కొట్టుకొని మనకి మరొక పిల్లర్స్ అనేవి రేస్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలా కూడా చేసుకోవచ్చు. వీటికి కావాలన్నట్లయితే మీరు టైల్స్ కూడా అతికించుకోవచ్చు. బడ్జెట్ పెట్టగలము అనుకున్నట్లయితే, బడ్జెట్ లేదన్నట్లయితే మీరు నార్మల్గానే డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకుని వదిలేసుకోవచ్చు. వాళ్ళు ప్లాస్టింగ్ లాంటివన్నీ కూడా చేసుకోకపోయినా సరే మీకు ఈ ఐరన్ బార్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఇంపార్టెంట్ కాబట్టి మీరు డమ్మీ పిల్లర్స్ అనేవి వేసుకొని వదిలేసుకోవచ్చు. మీరు డమ్మీ పిల్లర్స్ వేసుకోకుండా మాత్రం వదిలేశారన్నట్లయితే మనం ఇందాక చూసిన విధంగా మొత్తం ఉబ్బిపోయి దాని ద్వారా కూడా వాటర్ లీక్ అనేది లోపలికి వెళ్ళిపోయి స్లాబ్ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఇది కూడా గమనించుకోండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఆ ఒక స్టేర్ కట్టుకునేసరికి మా పని అయిపోయిందిలేండి, ఇంక మేము ఏడ కట్టుకుంటాం, తీసేసుకుంటే పోయిద్దిలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఫ్యూచర్లో వాళ్ళకి కొంచెం అమౌంట్ అనేది అరేంజ్ అయిన తర్వాత మరొకటి కట్టుకుందామని చూసినప్పుడు ఈ బార్స్ అనేవి వాళ్ళకు ఉపయోగపడమన్నమాట. అప్పుడు ఇబ్బంది పడతారు. మళ్ళీ స్లాబ్ కొంచెం పగల కొట్టుకోవాలి, వాటిలోంచి రాడ్లు అనేవి రేస్ చేసుకోవాలి, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి బయట చాలా మంది ఫేస్ చేస్తున్నారు. అవి మేము చూస్తున్నాం కాబట్టి మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అవకాశం ఉన్నప్పుడు జాగ్రత్త పడటంలో తప్పు లేదు కదా. సో ఇది డమ్మీ పిల్లర్స్ గురించి అయితే ఇదండి. ఆల్రెడీ వీటి గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ నేను చేయడం జరిగింది. అవి చూసిన వాళ్ళకి తెలుసు, కానీ కొత్తగా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి తెలియదు కాబట్టి మీకోసం క్లియర్ ఇన్ఫర్మేషన్తో లైవ్ డెమో తోటి సహా మీకు వీడియో అనేది చేసి పెట్టడం జరిగిందనమాట. వీడియో నచ్చింది, మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.